ఈ రోజుల్లో పెద్ద పెద్ద సినిమాల కంటే చిన్న సినిమాలోనే మంచి కాన్సెప్ట్లు వస్తున్నాయి. తాజాగా సీనియర్ నటుడు రవి ప్రకాష్ శివకుమార్ ప్రధాన పాత్రలో వస్తున్న విద్రోహి సినిమా ఫస్ట్ లుక్ చూసిన తర్వాత ఇదే ఫీలింగ్ వస్తోంది. రొటీన్ సినిమాలకు భిన్నంగా ఇది ఉండబోతుందని లుక్ చూస్తుంటేనే అర్థమవుతోంది. సీనియర్ నటుడు శ్రీకాంత్ చేతుల మీదుగా ఈ సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ జరిగింది. హీరో శ్రీకాంత్ మాట్లాడుతూ, రవి ప్రకాష్ నాకు ఎప్పటి నుండో తెలుసు, మంచి టాలెంట్ ఉన్న నటుడు. అలాగే విద్రోహి సినిమా కథ కూడా నాకు తెలుసు. ఈ సినిమా పోస్టర్ లాంచ్ నా చేతుల మీద జరగడం ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ సస్పెన్స్ థ్రిల్లర్ చూసి ఆడియన్స్ కూడా షాక్ అవుతారన్నాడు. గతంలో తాను చేసిన పోలీస్ క్యారెక్టర్స్కు భిన్నంగా ఇందులో రవి ప్రకాష్ క్యారెక్టర్ ఉంటుందని తెలిపాడు శ్రీకాంత్. ఈ సినిమాను సరికొత్త పాయింట్తో తీసుకొస్తున్నామని దర్శకుడు విఎస్వి తెలిపాడు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి సెన్సేషనల్ సినిమాకు మ్యూజిక్ అందించిన భీమ్స్ ఈ సినిమాకు సంగీతం అందించాడు. కోబలి లాంటి మాస్ వెబ్ సిరీస్ తర్వాత రవి ప్రకాష్ నటించిన సినిమా ఇది. ఖచ్చితంగా థియేటర్లలో ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్మకంగా చెబుతున్నాడు రవిప్రకాష్. త్వరలోనే రిలీజ్ డేట్ చెప్పనున్నారు దర్శక నిర్మాతలు.